లాస్ట్ ఎపిసోడ్లో పురాణాల్లో వివరించిన రాధాకృష్ణుల గాథను తెలుసుకున్నాం. ఇక శ్రీకృష్ణుడు మధురకు వెళ్ళినప్పటినుంచి ఆయన జీవితం మొత్తం మారిపోయింది. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు బృందావనంలో ఉన్నాడని కంసుడికి తెలిసింది. ధనుర్యాగం పేరుతో కృష్ణుణ్ణి మధురకు రప్పించి చంపుదామని కుట్ర చేశాడు. తాను పిలిస్తే వస్తాడో రాడో అని కృష్ణుడికి గొప్ప భక్తుడైన అక్రూరుణ్ణి దూతగా పంపాడు. ఇదంతా ముందరి ఎపిసోడ్లలో చెప్పుకున్నాం కదా. అక్రూరుడు వచ్చి బలరామకృష్ణులను వారి తల్లిదండ్రులను అమిత భక్తితో మధురకు ఆహ్వానించాడు. అక్కడితో శ్రీకృష్ణుడికి బృందావనంతో రుణం తీరిపోయింది. మధురకు వెళ్లే నాటికి శ్రీకృష్ణుడి వయస్సు 12 ఏళ్లే. బలరామకృష్ణులు, నందుడు, యశోద, రోహిణి ఇతర యాదవ ప్రముఖులను అక్రూరుడు మధురకు తీసుకువెళ్లాడు. సాయంత్రానికి మధుర చేరారు. మధుర పొలిమేర్లలోనే శ్రీకృష్ణుడి పరివారం బస చేసింది. మర్నాడు నగరంలోకి వస్తామని, తాము వచ్చినట్టు కంసుడికి సమాచారం ఇవ్వాలని శ్రీకృష్ణుడు అక్రూరుడికి చెప్పాడు. అలా బృందావనాన్ని విడిచి శ్రీకృష్ణుడు తాను పుట్టిన సొంతూరు అయిన మధురకు చేరాడు. ఆ మర్నాడు బలరామకృష్ణులు మధురా నగరంలో ప్రవేశించారు. సాక్షాత్ విష్ణు స్వరూపమైన కృష్ణుణ్ణి చూసేందుకు మధురలో ప్రజలు బారులు తీరారు. దారి పొడుగునా బలరామకృష్ణులకు స్వాగతం పలికారు. సాధారణంగా ఎవరైనా అతిథులు వస్తే వారికి కనీస మర్యాద చేయడం ధర్మం. అలాంటి మధురా చక్రవర్తి అయిన కంసుడు స్వయంగా కృష్ణుణ్ణి ఆహ్వానించాడు. అయినా బలరామకృష్ణుల పరివారానికి కనీసం వసతి కూడా కల్పించలేదు. ముందు రోజు రాత్రంతా వారు ఒక తోటలో బస చేశారు. ఆ మర్నాడైనా వారికి నగరంలో స్వాగతం లభించిందా అంటే కంసుడి తరపున ఎలాంటి స్వాగతం లేదు. ప్రజలే స్వచ్ఛందంగా వచ్చి బలరామకృష్ణులను స్వాగతించారు. కృష్ణుణ్ణి చంపాలన్న కుట్రతోనే కంసుడు పిలిచాడు. అందుకే బలరామకృష్ణులను అడుగడుగునా అవమానించి రెచ్చగొట్టేందుకు ఏర్పాట్లు చేశాడు. అందులో మధురలో మొదట కృష్ణుణ్ణి అవమానించింది కంసుడి వస్త్రాలు ఉతికే ఒక రజకుడు. దారిలో రంగులు వేస్తున్న రజకుడిని శ్రీకృష్ణుడు పిలిచాడు. నగరంలోకి వచ్చిన తమకు ధరించేందుకు మంచి వస్త్రాలు లేవని, తమకు వస్త్రాలు ఇవ్వాలని ఆ రజకుడిని శ్రీకృష్ణుడు కోరాడు. అతను కంసుడి వ్యక్తిగత సేవకుడు. అప్పుడు ఆ రజకుడు బలరామకృష్ణులను అరే ఒరే అంటూ హేళన చేస్తూ అవమానించాడు. అతని మాటలకు శ్రీకృష్ణుడికి ఆగ్రహం వచ్చింది. ఒక్క దెబ్బతో ఆ రజకుణ్ణి సంహరించాడు. మధురలోకి రాగానే తాను వచ్చినట్లు ఈ రజకుడి సంహారంతో శ్రీకృష్ణుడు తెలియజెప్పాడు. కంసుడి మనిషి అయిన ఆ వ్యక్తిని శ్రీకృష్ణుడు సంహరించిన విధానం చూసి అక్కడి ప్రజలు, కంసుడి సైనికులు భయపడిపోయారు. అతన్ని దాటుకొని బలరామకృష్ణులు మధుర వీధుల్లో నడిచారు. అప్పుడే ఒక నిరుపేద నేత కార్మికుడు బలరామకృష్ణులకు ఎదురుపడి వారిని మనస్ఫూర్తిగా పూజించాడు. వారికెంతో నైపుణ్యంతో అల్లిన బట్టలను కానుకగా ఇచ్చాడు. బలరామకృష్ణులు ఆప్యాయతతో ఆ వస్త్రాలు తీసుకొని ధరించారు. ఇలా ఆ నేత కార్మికుడు వస్త్రాలు కృష్ణుడు ధరించగానే ఆ వ్యక్తి ఐశ్వర్యవంతుడైపోయాడు.
అతని పేదరికాన్ని ఆ క్షణానే పోగొట్టాడు కృష్ణుడు. కృష్ణ లీల చూసి మధురావాసులు ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత ఆ దారిలోనే కృష్ణుడు మరో నిరుపేద అయిన పూలదండలు కట్టే వ్యక్తిని చూశాడు. మధురలో కంసుడు ప్రజలను నిరుపేదులుగా మార్చేశాడు. అక్కడి ప్రజల్లో కంసుడి అనుచరులు తప్ప మిగిలిన వారంతా నిత్య నరకాన్ని చూశారు. అందుకే కృష్ణుడు రాగానే తమ తలరాతలు మారుతాయని భావించి వారిని ఘనంగా స్వాగతించారు. వారందరికీ తన బలం మీద నమ్మకం కలిగించేందుకే రజకుణ్ణి సంహరించాడు. అలా కృష్ణుడు పూలదండలు అల్లే వ్యక్తి దగ్గరకు వెళ్ళాడు. అతని పేరు సుదామ. బలరామకృష్ణులు రాగానే సుదామ వారిని భక్తితో పూజించాడు. పూలు తప్ప ఇంకేమీ ఇచ్చుకోలేని పేదవాడినని సుదామ అన్నాడు. సుగంధాలు వెదజల్లే రెండు అద్భుతమైన పూలదండలను బలరామకృష్ణులకు అలంకరించాడు. ఆ పూలదండల సుగంధానికి సాక్షాత్ శ్రీకృష్ణుడే పరవశించాడు. ఆ పూలదండల్లో సుగంధాన్ని మించి సుదామ భక్తి ఉంది. ఆ భక్తిని కృష్ణుడు మెచ్చుకున్నాడు. ఆ సుదాముడి పేదరికాన్ని కూడా ఆ క్షణానే తరిమేశాడు. సుదామ నిల్చున్న చోటే ఐశ్వర్యవంతుడయ్యాడు. అలా సుదామ ఇంటి నుంచి రాజవీధుల్లోకి బలరామకృష్ణులు వెళ్లారు. అలా వెళుతూ ఉంటే గూనితో అసలు నడవలేని స్థితిలో ఉన్న ఒక యువతి కృష్ణుడికి ఎదురుపడింది. ఆమె కంసుడికి శరీరానికి రాసుకునే సుగంధ లేపనాలు తయారు చేసి ఇస్తుంటుంది. ఆమెను కుబ్జా అని పిలుస్తుంటారు. కుబ్జా అంటే గూనితో ఉన్నదని అర్థం. ఆ రోజు ఆమె తయారు చేసిన సుగంధ లేపనాలను బలరామకృష్ణులకి ఇచ్చింది కుబ్జ. వాటిని బలరామకృష్ణులు ఒళ్లంతా రాసుకున్నారు. ఆమె కృష్ణుణ్ణి ప్రేమించింది. సుగంధాలతో ఆహ్వానం పలికిన కుబ్జను కృష్ణుడు ఆలింగనం చేసుకున్నాడు. వెంటనే కురూపిగా ఉన్న కుబ్జ అద్భుత సౌందర్యరాశిగా మారిపోయింది. ఆతిథ్యం కోసం తన ఇంటికి రావాలని కృష్ణుణ్ణి కుబ్జ ఆహ్వానించింది. తన పని పూర్తి అవగానే వస్తానని మాటిచ్చి కృష్ణుడు ధనుర్యాగం జరిగే చోటకు వెళ్ళాడు. రామాయణంలో శివధనుస్సుని శ్రీరాముడు విరిచాడు. శ్రీకృష్ణావతారంలో ఉన్న కృష్ణుడు కూడా అలాంటి ధనుస్సును విరిచే ఘట్టమొకటుంది. రామావతారంలో సీతా స్వయంవరం కోసం, శ్రీకృష్ణావతారంలో కంస సంహారం కోసం ధనుర్భంగాలు జరిగాయి. మధురలో తిరుగుతూ ధనుర్యాగం జరిగే చోటకు బలరామకృష్ణులు వచ్చారు. ఇంద్రశక్తితో అత్యంత శక్తివంతమైన ధనుస్సు కంసుడి ఇంట తరాలుగా ఉంది. ఆ ధనుస్సుకి కంసుడు యాగాలు చేస్తుంటాడు. ఆ ధనుస్సుని సంధించటం ఆ ఇంద్రుడికి తప్ప ఇంకెవరికీ సాధ్యం కాదు. అలాంటి ధనుస్సు దగ్గరకు శ్రీకృష్ణుడు వెళ్ళాడు. అలవోకగా ఆ ధనుస్సును ఎత్తి వింటి నారి బిగించాడు. వెంటనే ఆ ధనస్సును విరిచేశాడు. ధనుస్సు లేదు కాబట్టి ధనుర్యాగమూ లేదు. ఆ విల్లు విరవడం అంటే యుద్ధానికి సై అనడమే. ఆ ధనుస్సుకి కాపలా కాస్తున్న యోధులు బలరామకృష్ణులపై దాడి చేశారు. వారందర్నీ నిమిషాల్లో సంహరించారు. దేవతలు కూడా సంధించలేని ఆ ధనస్సుని 12 ఏళ్ల ఒక బాలుడు విరిచాడు అని తెలియగానే కంసుడు భయపడ్డాడు.
అతను బాలుడు కాదని, తన మృత్యువేనని కంసుడికి అర్థమైపోయింది. అప్పటికే సాయంత్రమైంది. ధనుర్భంగం చేసిన తర్వాత బలరామకృష్ణులు మధుర అంతా తిరిగి తాము అంతకుముందు రాత్రి బస చేసిన తోటకు వెళ్లిపోయారు. ఆ రాత్రి కంసుడికి ఎప్పుడూ రానంత భయంకరమైన పీడకలలు వచ్చాయి. అవి దుశ్శకునాలుగా అతనికి అనిపించాయి. ఆ మర్నాడు ఎలాగైనా బలరామకృష్ణులను సంహరించాలని కంసుడు నిర్ణయించాడు. అప్పటికి ప్రఖ్యాత మల్లవీరులు కంసుడి దగ్గరే ఉండేవారు. వారితో మల్లయుద్ధ పోటీలు కంసుడు ఏర్పాటు చేశాడు. అప్పటికే ఒక అద్భుతమైన బరి తయారు చేశాడు. మల్లయుద్ధాలు చూసేందుకు మధుర ప్రజలంతా వచ్చారు. ఆ ప్రాంగణానికి కొంచెం దూరంగా కంసుడి ఆసనముంది. ఒక్క దెబ్బతో ప్రాణాలే తీయగల మల్లవీరులు చాణూర, ముష్టిక, కూట, చల, కోసల వీరంతా ఆనాడు కంసుడికి భద్రతగా ఉండేవారు. వారిని దాటి కంసుణ్ణి సంహరించటం అసాధ్యం. బలరామకృష్ణులు మల్లయుద్ధం జరిగే చోటుకు వచ్చారు. ఒక నాయకుణ్ణి ప్రజలు ఎప్పుడు నమ్ముతారో కృష్ణుడికి తెలుసు. శత్రువు ఉన్న చోటే ఆ శత్రువులను సంహరించినప్పుడు అక్కడి ప్రజలు ఆ నాయకుణ్ణి పూర్తిగా నమ్ముతారు. అందుకే కృష్ణుడు మల్లయుద్ధ ప్రాంగణంలోనే తన పని మొదలుపెట్టాడు. మల్లయుద్ధం జరిగే చోట ఒక ప్రవేశ ద్వారముంది. ఆ ద్వారానికి కువలయా పీడ అనే మద గజం కాపలా కాస్తోంది. ఆ ఏనుగు మధురలో అన్ని ఏనుగుల కంటే అతి బలమైనది. ఏ ఏనుగునైనా ఓడించగలిగే శక్తి ఉన్నది. అలాంటి ఏనుగుని ఆ మావటి కృష్ణుడిపై ఉసిగొల్పాడు. ఆ ఏనుగు కుంభస్థలం పైకి ఒక్కసారిగా కృష్ణుడు దూకాడు. ఒకే దెబ్బతో ఆ మదగజం కుంభస్థలాన్ని బద్దలు కొట్టి చంపేశాడు. ఆ మావటిని కూడా సంహరించాడు. అలా కంసుడు పంపిన కువలయా పీడ అనే మదగజం బలరామకృష్ణులను ఏమీ చేయలేకపోయింది. అలా మదగజాన్ని సంహరించి బలరామకృష్ణులు మల్లయుద్ధ ప్రాంగణానికి చేరుకున్నారు. బరిలో అత్యంత బలిష్టంగా ఉన్న చాణూరుణ్ణి, ముష్టికుడిని బలరామకృష్ణులు చూశారు. చాణూరుడితో తాను, ముష్టికుడితో బలరాముడు మల్లయుద్ధం చేస్తారని కృష్ణుడు ఆ ప్రాంగణంలో అందరికీ చెప్పాడు. కాని 12 ఏళ్ల పిల్లాణ్ణి చూసి చాణూర, ముష్టికలు చాలాసేపు వారిద్దరినీ అవహేళన చేశారు. ఒక్క గుద్దుకే ఇద్దరు చస్తారని ఆ దేవదేవుణ్ణి బెదిరించారు. భగవంతుడు ఎదురుగానే ఉన్నా మూర్ఖులు గమనించలేరు. తామే గొప్ప అనుకున్నారు. నిజమైన భక్తుడికి భగవంతుడు ఏ రూపంలో ఉన్నా కనిపిస్తాడు. చాణూర మాటలు విని శ్రీకృష్ణుడు తనలో తాను నవ్వుకున్నాడు. కృష్ణుడు, చాణూరుడు, అలాగే బలరాముడు, ముష్టికల మధ్య భీకర మల్లయుద్ధం జరిగింది. ఈ జగత్తునే మోసే దేవదేవుల ముందు వీరిద్దరూ పరమాణువులే కదా. నిమిషాల్లోనే మహాయోధులైన చాణూరా, ముష్టికలను కృష్ణ బలరాములు ఓడించి నెత్తురు కక్కేలా కొట్టి చంపేశారు. అది చూసి మరో మల్ల యోధుడు కూటుడు బలరాముడిపై దాడి చేశాడు. అతణ్ణి కూడా ఒక్క దెబ్బతో బలరాముడు చంపేశాడు. ముష్టిక స్నేహితులు ఇతర మల్లయోధులైన తోసల, శల అనే మల్లులను కూడా బలరాముడు సంహరించాడు.
మిగిలిన మల్లు వీరులెవరూ బలరామకృష్ణుల దగ్గరకు వచ్చే సాహసం కూడా చేయలేకపోయారు. కంసుడు దీంతో భయపడిపోయాడు. వెంటనే బలరామకృష్ణులను మధుర బయటకు గెంటేయాలని, యాదవులను నందుణ్ణి బంధించాలని, వసుదేవుణ్ణి తన తండ్రి అయిన ఉగ్రసేనుణ్ణి వెంటనే సంహరించాలని కంసుడు సైన్యాన్ని ఆదేశించాడు. కంసుడు ఆ మాటలు అంటుండగానే కృష్ణుడు కంసుడి సింహాసనం దగ్గరకు వెళ్ళాడు. శ్రీకృష్ణుణ్ణి సంహరించేందుకు కంసుడు తన కత్తిని తీశాడు. కాని కృష్ణుడు కంసుణ్ణి ఒక్క దెబ్బతో కొట్టి ఎత్తి మల్ల యుద్ధం జరిగిన బరిలోకి విసిరేశాడు. ఆ దెబ్బకు కంసుడు మరణించాడు. సింహం ఇతర జంతువులను చంపి ఈడ్చినట్లు శ్రీకృష్ణుడు కంసుణ్ణి అందరి ముందు ఈడ్చుకుంటూ వెళ్ళాడు. కంసుడి మరణవార్త విని న్యగ్రోధ, గహ్వ సహ అతని తమ్ముళ్లందరూ బలరామకృష్ణులపై దాడి చేశారు. కంసుడి తమ్ముళ్లందరినీ బలరామకృష్ణులు సంహరించారు. అంటే కంసుడికి సంబంధించిన ఏ ఒక్కరినీ కృష్ణుడు వదల్లేదు. తమ తల్లిదండ్రులైన దేవకీ వసుదేవులను బంధించిన చోటకు బలరామకృష్ణులు వెళ్లారు. వారిని విడిపించారు. అలా 12 ఏళ్ల తర్వాత మొట్టమొదటిసారి బలరామకృష్ణులు వారి కన్న తల్లిదండ్రులను కలిశారు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.